Hi everyone, welcome to our channel Ganapathi properties. మీ ముంగటికైతే మేడ్చల్లో నంబర్ వన్ డెవలప్డ్ ఏరియాల కేఎల్ఆర్ వెంచర్లోని హెచ్ఎండిఏ లేఅవుట్లో అతి తక్కువ ధరకి మంచి రీజనబుల్ ప్రైస్లో ఈస్ట్ ఫేసింగ్లో జీ ప్లస్ వన్ అరవై గజాలలో ఫోర్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రాపర్టీ మేడ్చల్ బస్ డిపో నుండి and N H forty four highway నుండి అతి దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ అండ్ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలన్నా లేదా సేల్ చేయాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీ మేడ్చల్ బస్ డిపో నుండి and N H forty four highway నుండి only one point five kilometer డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. మంత్లీ వచ్చేసి టోటల్ ట్వెల్వ్ థౌసండ్ రెంట్ వస్తుంది, పన్నెండు వేలు రెంట్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్లో సిక్స్ థౌసండ్ రెంట్ ఉంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఓనర్ వాళ్ళు దగ్గరుండి చాలా మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. విత్ బోర్ కూడా ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయి, వాటర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక్కసారి రూమ్స్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా వన్ బిహెచ్కే పోర్షన్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చారు అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఇట వన్ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. చాలా స్పేసెస్గా ఓపెన్గా ఉన్నాయి. ఈ హౌస్ యొక్క price total amount sixty lakhs చెప్తున్నారు, అరవై లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, ఇంకా తీసుకునే అవకాశం ఉంటే ప్రైస్ నెగోషియబుల్ చేస్తారు. ఇలాంటి ప్రాపర్టీ ఎక్కడా లేదు, చాలా నార్మల్ ప్రైస్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది.